వాళ్ళ ఇంట్లో చిక్కుడుగాయ, పచ్చిమిరపకాయలతో చేసిన చిక్కుడుగాయ కూర, క్యాలీఫ్లవర్, క్యాలీఫ్లవర్ టమాటా, వైట్ రైస్, సరి తెచ్చిన బగారా రైసు, చికెన్ కర్రీ. ఇవాళ చికెన్ కర్రీ అను బగారా రైస్ పంపించింది. దగ్గరికి జూమింగ్. ఇంకోసారి చిక్కుడుకాయ టమాటా, చి చిక్కుడుకాయ cauliflower tomato, chicken curry, chicken curry. ఓ నాకు ఇష్టమైన బోన్స్ అండ్ ఇది కందనకాయ. అమ్మ కార్జం నేను తిన్ను. బగారా రైస్ రెండు సార్లు వస్తుంది, ఏమనుకోవద్దు. వేడన్నంలో క్యాబేజీ కూర ఎక్కువ తినాలి. కూర ఎప్పుడైనా అన్నం తక్కువ, కూర ఎక్కువ తినాలి, అప్పుడు ఎక్కువ ఆరోగ్యానికి మంచిదన్నమాట. చూసారు ఎంత బాగుందో. ఉంటే ఒకేసారి ఇన్ని కూరలు ఉంటాయి, లేకపోతే ఎల్లిపాయ కారం వేసుకుని తినాల్సి వస్తుంది. కానీ అది కూడా ఆరోగ్యానికి మంచిది, అప్పుడప్పుడు ఎల్లిపాయ కారం కూడా. మా యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరికీ Tata. Srinu family cooking and vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please support me. Wow, చాలా బాగుంది, సూపర్గా ఉంది. చిక్కుడుకాయ కవరుతో చెప్తా, టేస్ట్ చూసి చెప్తా. పచ్చిమిరపకాయలను చేస్తే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. గింజలు ఎన్ని ఉన్నాయో చూడు. చిక్కుడుకాయ పచ్చిమిరపకాయల కూర, చిక్కుడుకాయ పచ్చిమిరపకాయ బా సూపర్. తర్వాత చికెన్ కర్రీ అండ్ బగారా చూపెడతా. బగారా రైస్ చూడు ఎంత బాగుందో. చికెన్ కర్రీ బా కమ్మటి వాసన వస్తుంది. ఇందాక కూడా వచ్చిందిలే కానీ చెప్దాం అనుకున్నా, మళ్ళీ అన్నం తినేటప్పుడు ఎందుకు లేని వైట్ రైస్ కర్రీ. పీస్ చూడు ఎంత మంచిగా ఉందో. నాకు ఇష్టమైన బోను. ఆహా కమ్మటి వాసన. Bagara and chicken, bagara and chicken. మళ్ళీ కళ్ళకద్దుకుంటున్నా మర్చిపోయి. సిగ్నేచర్ స్టెప్ స్టెప్ లాగాను కొంచెం ఉప్పు తక్కువైనా బాగుంది ఓవరాల్గా. Thank you so much, bye bye. Bagara rice chicken చాలా బాగుంది. Srinu family cooking and vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సపోర్ట్ మీ మా YouTube family members. Bye bye.